విశాఖ నగరాన్ని అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో కూడిన గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి తెలిపారు. జిల్లా కలెక్టర్ కార్యాలయ వీసీ హాల్లో జిల్లా కలెక్టర్ హరేంధిరా ప్రసాద్తో కలిసి మంత్రి media మాట్లాడారు. ఇక నగరంలో అక్కడక్కడ వినిపిస్తున్న శానిటేషన్ సమస్యలపై మంత్రి స్పందించారు. జనవరి చివరి నాటికి లెగసీ వేస్ట్ పూర్తిగా తొలగించాలని జీవీఎంసీ అధికారులను ఆదేశించామన్నారు. అవసరమైన చోట అదనపు సిబ్బందిని నియమించుకోవాలని, మహిళల భద్రత కోసం నగరాన్ని చీకటి ప్రాంతాలు లేని ఇల్యూమినేషన్ సిటీగా మార్చాలని సూచించినట్లు తెలిపారు. భోగాపురం విమానాశ్రయం ప్రారంభానికి ముందే ప్రయాణికులకు సౌకర్యంగా ఉండేలా రోడ్ల నిర్మాణాన్ని పూర్తి చేస్తామని వెల్లడించారు.
డిఆర్సి మీటింగ్తో పాటు విశాఖ ఉత్సవ్ నిర్వహణ ఏర్పాట్లు మీద కూడా మన విశాఖపట్నం కలెక్టరేట్ కార్యాలయంలో సమావేశాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి కలెక్టర్ గారితో పాటు అధికారులు, ఎంపీ గారు, ప్రజాప్రతినిధులు, చైర్మన్లు అందరూ కూడా రావడం జరిగింది. ప్రధానంగా ప్రీవియస్ డిఆర్సీలో తీసుకున్నటువంటి చర్చించిన దానిలో మెజారిటీ అంశాలు అధికారులు పూర్తి చేయడం చాలా అభినందించదగ్గ అంశం అండి. ఇందులో చాలా అంశాలు ఏటీఆర్లో చేశారు, కొన్ని పెండింగ్ ఉన్నాయి. వాటిని కూడా ఎలా చేయాలనే దాని మీద కలెక్టర్ గారు మిగతా సంబంధిత అధికారులతోటి మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా మనం చెప్పిన దానిలో శానిటేషన్, అప్పుడప్పుడు కూడా media లో చిన్న చిన్నగా ఇక్కడ శానిటేషన్లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి చోట చూస్తూ ఉన్నాం. అలాంటివి కూడా లేకుండా మనం చర్యలు తీసుకోవాలని చెప్పేసి జీవీఎంసీ వాళ్ళని చెప్పడం జరిగింది. లెగసీ వేస్ట్ కూడా మనకి ఉన్నదాన్ని కూడా మనం క్లియర్ చేద్దాం అనుకున్నాం, కానీ by the end of January clear చేస్తామని చెప్పేసి మన అధికారులు కూడా చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఇది విశాఖపట్నంలో మనం అత్యధికంగా పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నాం, ఇది గ్లోబల్ సిటీగా గుర్తింపు తీసుకొస్తున్నాం, మహిళలకి అత్యంత భద్రతాపరమైనటువంటి నగరంగా భారతదేశంలోనే గుర్తింపు తీసుకురావడం జరిగింది. ఈ ప్రాంతంలో మనకి సేఫ్టీ, సెక్యూరిటీ, అదేవిధంగా శానిటేషన్ క్లియర్గా ఉండాలని చెప్పేసి ఎప్పుడు క్యాబినెట్ కానీ ఎక్కడ సందర్భం వచ్చినా విశాఖపట్నం గురించి చాలా ఒక మంచితో ముఖ్యమంత్రి గారు దీని గురించి కామెంట్ చేస్తారు. ఇక్కడ చాలా పీస్ఫుల్నెస్ ఉండాలనేది కూడా వారి ఆలోచన. శానిటేషన్ అయితే మంచిగా ఉండాలనేది వారి అభిమతం. దానికి తగిన విధంగా శానిటేషన్స్ లో చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. పోయినసారి శానిటరీ వర్కర్స్ తక్కువగా అంటే కొంతమంది నియమించుకున్నామని చెప్పారు. ఇంకా అవసరం చోట కూడా ఎంప్లాయీస్ అపాయింట్ చేసుకొని పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. భూముల సర్వే కూడా సర్వేతో పాటు సర్వేలు స్కెచెస్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి మన ఎమ్మెల్యేలు సూచించారు. దాని విధంగా కూడా సర్వే డిపార్ట్మెంట్ నుంచి ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి సర్వేస్ కూడా స్కెచ్ కూడా ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవడానికి జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారు సంబంధిత ఏడీ గారికి కూడా సూచన చేయడం జరిగింది. ఈరోజు వీధి దీపాలు కూడా ప్రధానంగా ఇక్కడ ఇల్యూమినేషన్ అనేది ఒక ఇష్యూస్గా కూడా రేజ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా చోట్ల చాలా వరకు డార్క్ ప్లేసెస్ మనం కవర్ చేసుకొని రావడం జరిగింది. మేము ఒంగోలులో ఉన్నప్పటికీ కూడాను ఇక్కడ ఉన్నటువంటి media ని నేను ఫాలో అవుతున్నాను. రెగ్యులర్గా ఏదైనా ఉన్నటువంటి అడ్వర్స్ కూడా సంబంధిత అధికారులు వెంటనే అప్డేట్ చేసుకున్నాను. దాన్ని చూసుకుంటూ కూడా ఇలాంటి వాటిని కూడా నేను కోట్ చేసుకొని అధికారులు ఉన్నాయి చాలా వరకు ఉన్నాయి. ఇంకా కొంచెం చిన్న చిన్న ఉన్నాయి కూడా అవి కూడా పూర్తి చేసుకొని మనకి ఇల్యూమినేషన్ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మహిళలకు కానీ పిల్లలకు కానీ ఎవరికైనా కూడా రక్షణ కావాలన్నా వాటికి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉందనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం అని తెలియజేసుకుంటూ.